Welcome back to our channel Santosh Sarees and Readymades అండి. షాప్ నేమ్ వచ్చేసి, షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని ఇరవై తొమ్మిదో నెంబర్ షాపు. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వారి కోసం చెప్పాను. చూడండి, ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజులో మీకు ఎంత బాగుందో చూడండి. ఎక్సెల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. యోక్ పార్ట్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మీకు హ్యాండ్స్ కూడా చాలా బాగా లూజ్ వస్తుంది. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో చాక్లెట్ కలర్ అంటే కాఫీ కలర్తో చాలా బాగా హైలైట్ చేస్తాడు. ఇక్కడ చూడండి, మీకు కింద బోర్డర్ టైప్లో చాలా బాగా ఇచ్చి కిందకు వచ్చేటప్పటికి ఫ్రాక్ లుకింగ్లో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు రెగ్యులర్ వేర్ టాప్స్కి చాలా బాగుంటుందండి. చూడండి, నెమలి పింఛం కలర్కి నావీ బ్లూ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేశాడు. రెడ్ కలర్ కాంబినేషన్కి వైన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. పాచి గ్రీన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు యోక్ పార్ట్ అంతా కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను. క్లాత్ వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వచ్చిద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఓన్లీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి స్కై కలర్ అండి. స్కై కలర్లో navy blue ash colour, thick ash కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి వచ్చి కోటాపత్తి లేసి ఇచ్చి సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడండి. చాలా బాగుంది ఫ్రాక్ లుకింగ్ రావటానికి. మీకు ఇదంతా కూడా చూడండి, కింద మీకు చిన్న బోర్డర్ టైప్లో చాలా బాగా హైలైట్ చేసి మీకు అదే బోర్డర్ని యోక్ పార్ట్ దగ్గర కూడా మీకు చూపించాడు. అంటే ఈ కింద బోర్డర్ని యోక్ పార్ట్ దగ్గర ఇచ్చి చాలా బాగా ఇచ్చాడు. క్లాత్ వచ్చేసి రేయాన్ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. చూడండి, thick ash colour white colour కాంబినేషన్తో ఫ్రాక్ లుకింగ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ డిజైన్ని నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మీకు చాలా బాగుంటుందండి. రెగ్యులర్ వేర్గా వేసుకోవటానికి, ఆఫీస్ వేర్ కానీ, మీకు పార్టీస్ అంటే చిన్న చిన్న కిడ్డీ పార్టీస్కి ఉంటాయి కదా, అలా వేసుకు వెళ్ళటానికి కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. మీకు ఇది వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులో మీకు అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మీకు only three forty nine rupees మాత్రమేనండి. చాలా తక్కువ ప్రైజు. కలెక్షన్ వెయిట్ను బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మోడలేనండి, చాలా బాగుంటుంది. కానీ మోడల్స్ వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర కావచ్చు, సైడ్ కావచ్చు, కొంచెం కొంచెం డిజైన్ మార్పుతో ఈ ప్యాటర్న్ అయితే కంటిన్యూగా రన్ అవుతుంది. చూడండి, యోక్ పార్ట్ డిజైన్ ఎంత బాగా హైలైట్ చేశాడో. ఇదంతా కూడా హెవీ పాయిల్ అండి. మీకు సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇస్తాడు. మీకు ఇవి వచ్చేసి లోపల హ్యాండ్స్ ఉంటాయి. మేము హ్యాండ్స్ లేకుండా చూపిస్తున్నాం కదా, మీకు లోపల కంపల్సరీగా హ్యాండ్స్ ఉంటాయి. మీకు ఇక్కడంతా చూడండి ఫ్రెండ్స్, చిన్న ఫ్రాక్ లుకింగ్ రావటానికి కింద చిన్న బోర్డర్ టైప్ ఇచ్చి ఇదంతా కూడా పాయిల్ పాయిల్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు టై అండ్ డైతో చాలా బాగా హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజులో అందుబాటులో ఉంది. చూడండి, నేను వర్క్ని కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఎంత బాగా కలర్ కాంబినేషన్ హైలైట్ చేశాడో చూడండి. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మీకు ఎక్సెల్ సైజు ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దా నిండు కలర్స్ చూపించాను కదా, చాలా light colour ice cream chart చాలా బాగుంది. లక్స్ గ్రీన్ కలర్ అంటారు కదా, అది ఎంత బాగుందో. రేయాన్ క్లాత్ మీకు యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్లు థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. చూడండి, చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. టాప్ను వచ్చేసి కింద బోర్డర్ పార్ట్ వచ్చేసి సపరేట్గా ఇచ్చాడు. ఇలా ఉంటే ఎంత లుకింగ్గా ఉంటుంది అంటే చాలా లుకింగ్గా ఉంటుంది. ఎందుకంటే మనం రెగ్యులర్ వేర్ టాప్ వేసుకున్నట్టు ఉండదు, సెమీ పార్టీ వేర్ వేసుకున్న ఫీల్ మాత్రం మనకి కంపల్సరీగా వస్తుంది. మీకు ఇది ఎక్సెల్ సైజులో ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బాగుందో కదా. గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి. Light orange colour, light lemon yellow shade. నిజంగా అండి ఎవరికైనా కూడా పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. ఇవి మీ దగ్గరికి వస్తే మాత్రం మీరు కంపల్సరీగా మాకు మెసేజ్ చేయాల్సిందే, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి అని. ఇది మీకు ఎక్సెల్ సైజులో ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రం. ఫ్రెండ్స్, డబుల్ ఎక్సెల్లో ఇంకొక వెరైటీ తీసుకొచ్చేసాను. యోక్ పార్ట్ అంతా కూడా బ్లాక్కి రెడ్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు కదా, చాలా బాగుంది. Three by fourth hands, hands కూడా నాకు తెలిసి లక్ష్మి కొంచెం పొడవస్తాయేమో కదా, కొంచెం పొడవుగానే ఉన్నాయి.
అవును. అవును.
కొంచెం ఎక్కువ లెంత్ పొడవు ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇది మిస్ అవ్వకండి. కార్గో మోడల్ డిజైన్ చాలా బాగుందండి. బ్లాక్ వచ్చేసి బ్లాక్ ఇటుకరే కలర్ కాంబినేషన్తో చిన్న చిన్న బాక్స్ డిజైన్తోను, ఆ బాక్స్లోనే మళ్ళీ చూడండి మామిడి పిందెల డిజైను, ఫ్లోరల్ డిజైను. నిజంగా అండి నాకు చాలా బాగా నచ్చింది ఈ మోడల్. ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇందాక బ్లాక్ చూపించాను కదా, ఇప్పుడు blue shade, navy blue shade చూపిస్తున్నాను. యోక్ పార్ట్ని కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. క్లాత్ వచ్చేసి మీకు రేయాన్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజులో ఉంది. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రం. ఫ్రెండ్స్, సింపుల్ సిటీగా ఇష్టపడే వాళ్ళకి రెగ్యులర్ వేర్లో ఏ వర్క్ ఉండకూడదు, గుచ్చుకోకుండా ఉండాలి అనే సింపుల్గా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వద్దండి. యోక్ పార్ట్ దగ్గర చిన్న చిన్న బటన్స్తోను మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తోను చాలా బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి మీకు ఇక్కత్ ప్యాటర్న్ అండి. చూడండి, ఇక్కత్ ప్యాటర్న్ వాళ్ళు ఇష్టపడని వాళ్ళే ఉండరు కదా, చాలా బాగుందండి. గీరా కూడా కొంచెం ఎక్కువగానే ఇచ్చాడు. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజు. నేను ఎప్పుడూ చెప్పేదే, ఎక్సెల్ వాళ్ళైనా తీసుకోండి, చిన్న సైడ్ కుట్టేయించుకోండి.
చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి మీకు మెరూన్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లోను, ఇది వచ్చేసి నావీ బ్లూ షేడ్కి ఇటుకిరాయి కలర్ కాంబినేషన్లోను, ఇటుకిరాయి కలర్కి ఇదొక ఇది వచ్చి మెరూన్ షేడ్కి ఇటుకిరాయి కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజు ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అనే ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ సపరేట్గా ఉంటాయి. మీకు ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళకి కంపల్సరిగా మేమైతే సపోర్ట్ ఇస్తామండి. ఇది కూడా అంతే, సింపుల్ సిటీగా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది కూడా అంతే, డబల్ ఎక్సెల్ అని ఉంది, ఎక్సెల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు యోక్ పార్ట్ దగ్గర చిన్న చిన్న బాల్స్తో చాలా బాగా హైలైట్ చేసి, అసలు సైడ్ వచ్చేసి మీకు కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చి హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయండి. నాకైతే ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే టాప్ నిజంగా అండి. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఆ కంఫర్ట్నెస్కి హాయిగా ఉంది అనిపించేలా ఉంది. చూడండి, డిజైన్కి తగ్గట్టే క్లాత్కు తగ్గట్టే కలర్స్ కూడా చాలా బాగున్నాయి కదా. ఫీల్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఫ్యాబ్రిక్ని కూడా చూడండి ఎంత దగ్గరగా చూపిస్తున్నానంటే మీకు ఈ ఫెసిలిటీ నిజంగా ఏ షాపులోనూ దొరకదండి. అంత దగ్గరగా నేను వీడియో కూడా మీకు తీస్తున్నాను. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్సెల్ సైజు, ఎక్సెల్ వాళ్ళైనా తీసుకోవచ్చు, లోపల హ్యాండ్స్ ఉంటాయి. మీకు ఇది వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఒకదానికి ఒకటికి సంబంధమే లేదు. అలాంటి మంచి మంచి డిజైన్స్ నేను మీ ముందుకు తీసుకొచ్చాను. నెమలి పింఛింగ్ బ్లూ కలర్కి చూడండి, యోక్పాడ్ దగ్గర ఎంత బాగా సీక్వెన్స్ వర్క్ చూడండి. చిన్న వీ నెక్, నెక్ దగ్గర చిన్న వీ నెక్ ఎంత బాగుంది. ఇప్పుడు అది చాలా స్టైల్గా ఉంటుంది కదా. మీకు సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చి మీకు యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ చేసిన సైడ్లు కూడా చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ చేసి చూడండి, కింద అంతా కూడా ఎంత సీక్వెన్స్ వర్క్, మళ్ళీ కింద లేసు. నిజంగా అండి, చూసే మీకు ఎలా ఉందో కానీ నాకైతే వీడియో తీస్తుంటే చాలా అందంగా అనిపిస్తున్నాయి టాప్స్ అయితే. నిజంగా అండి, వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా గ్రాండ్ లుక్లో ఉంటారు. రెగ్యులర్ వేర్లో మీకు ఈ రేటుకి ఎక్కడా దొరకదు. ఛాలెంజింగ్ ప్రైజెస్ కింద మనం ఇస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇందాక మనం ఓపెన్ పిక్ వచ్చి నెమల పింఛన్ బ్లూ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఇది వచ్చేసి మెరూన్ షేడ్ అండి. ఎంత బాగున్నాయో కదా. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి కనకాంబరం కలర్. నిజంగా అండి, ఇవన్నీ కూడా ఇవి వేసుకున్న వాళ్ళు మాత్రం సెమీ పార్టీ వేర్ లాగా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా వర్క్కు తగ్గట్టే చాలా స్మూత్నెస్ ఉందండి. ఇవి వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు.
ఓన్లీ మీకు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫ్రెండ్స్, ఇది ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో రెడ్కి బ్లాక్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి మీకు సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చి, నిజంగా అండి ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందో. వైట్ లెగ్గిన్ చున్నీ కానీ బ్లాక్ లెగ్గిన్ చున్నీ కానీ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా మెత్తగా ఉంది. మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలిగే ఫ్యాబ్రిక్. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి కదా. నెమలి పించు బ్లూ కలర్కి గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఇది వచ్చేసి మెరూన్ అండి. మీకు రెడ్ లా కనిపిస్తుంది కానీ థిక్ మెరూన్, మెరూన్కి గోల్డ్ కలర్ కాంబినేషన్తో. ఇది వచ్చేసి అరిటాకు గ్రీన్ అంటారు కదా, దానికి బ్లాక్ కలర్ కాంబినేషన్తో. నిజంగా ఏ కలర్ వాళ్ళకైనా సూట్ అయ్యే కలర్స్, అంటే ఎవరైనా వేసుకునేలా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఆఫీస్ వేర్, పార్టీ అంటే రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. డబల్ ఎక్సెల్లో వేరే వెరైటీగా ఎంత బాగా తెచ్చానో. చెక్స్ ప్యాటర్న్, యోక్ పార్ట్ అంతా సీక్వెన్స్ వర్క్తోను కలర్స్ థ్రెడ్తోను గోల్డ్ థ్రెడ్స్తోను సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ అండి. కొంచెం డిఫరెంట్గా వేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ప్యూర్ అంటే ప్యూర్ రేయాన్ వస్తుంది. ఇది వచ్చేసి మీరు వైట్ లెగ్గిన్ చున్నీతో కనుక పేరప్ చేస్తే రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. చూడండి, టమాటా రెడ్ కలర్, కనకాంబరం షేడ్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఇది కూడా అంత యాష్ కలర్లో తిక్కు యాష్ కలర్. నేను మీకు వచ్చేసి యోక్ పార్ట్ కూడా చాలా దగ్గరగా చూస్తున్నాను. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్కి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మీకు నీడ్ అనిపిస్తే ఓకే, లేదు ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్ కొలీగ్స్ కనుక నీడ్ ఉంది అంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.